అంటే ఇప్పుడు మొన్న అదే జిగ్నేష్ జోషి మాట్లాడుకుంటూ తెలంగాణ ఏమైనా ఏ జాయిర్ కాదు అన్నట్టుగా మాట్లాడిండు. తెలంగాణలో ఎవరైనా బతకచ్చు, ఏమైనా చేయొచ్చు, ఇక్కడ నుండి మమ్మల్ని ఎల్లగొట్టే అంత సినిమా ఎవరికి లేదు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు.
అంటే ప్రజా తిరుగుబాటుని ఎవరూ ఆపలేరు. అదే రాజ్యాంగము ఆర్టికల్ నైన్టీన్ బై వన్ ఆంధ్ర వాళ్ళకి తెలంగాణలో జీవించే హక్కునిచ్చింది. మరి అదే ఆర్టికల్ సిక్స్లో తెలంగాణ తెచ్చుకునే హక్కునిచ్చింది. అంటే ఇది ఇది దృష్టిలో పెట్టుకోవాలి. నీ మీద ఈ మనుడు ఒకవైపు దండం పెడుతూనే మాకు గుజరాతీ సమాజము, రాజస్థాన్ సమాజము, నార్త్ ఇండియా సమాజము మాకు అండగా ఉన్నది అంటుండు. అంటే వాడు తెలిసి తెలియకనే యుద్ధం ప్రకటిస్తుండు. నువ్వు నీకు నిజంగానే ఈ తెలంగాణ మేము ఎప్పుడో పుట్టినాం, ఈయనే పెరిగినామనే ఆలోచన ఉంటే, ఈ నేల మీద నీకు మమకారం ఉంటే నువ్వు మోండా మార్కెట్లోకి వెళ్ళి ఎవడైతే ఎస్కే జ్యువెలరీ వాడు దాడి చేసిండో వాడిని ఖండించేటోడు నువ్వు. అయ్యా ఇక్కడ మనం మనం మన మన తెలంగాణ ఇది, మన తెలంగాణ యాదవ్ని ఎందుకు కొట్టినరు, మన తెలంగాణ ముదిరాజుని ఎందుకు కొట్టినరు, మన తెలంగాణ మాలబిడ్డని ఎందుకు కొట్టినరు, మీలాంటి మూర్ఖులు పొరపాటు చేయడం వల్ల మనందరి దోషులుగా నిలబెడుతుంది ఇలా తెలంగాణ సమాజం అని చెప్పేసి నువ్వు ముందుగానే వెళ్ళి ఖండన చేసి ఉంటే అయిపోయేది. గోరటి రమేష్ పాట రాస్తాడు కాదు ఒక మాలోడుగా, ఆ పాట రాసినటువంటి రైటరు ఆ కిషోర్ మాలోడు రాసి, మరి మాలోడు మీద దాడి జరిగింది కాబట్టి మాలోడు ప్రతిపాదిస్తాడు, మాలోడు శ్యామ్ కాబట్టి మాట్లాడిండు.
కిషోర్.
మీరు మీ మానవత్వం ఏది? తోటి హిందువుల పట్ల మీ దయాగుణం ఏది? మనమందరం ఒకటైనటువంటి సమానత్వం ఏది? అంటే మీరు ముదిరాజులను కొడతారు, యాదవుల్ని కొడతారు, మాలలను కొడతారు, అడరేమో నేతకాలను చంపేస్తారు. సో ఇది దృష్టిలో పెట్టుకోవాలి హిందువులు కూడా. అంటే హిందుత్వం అనే మాట మీద మనం అందరం ఒకటే అని అనుకుంటున్నారు, కానీ మీలో ఎంతమందికి పిల్లలు ఇచ్చారు వాళ్ళు? ఒకసారి మీరు మార్వాడి పిల్లల్ని లవ్ చేసి పెళ్లి చేసుకునే సాహసం చేయండి చూద్దాం. ఎవరైనా సరే, నా యాదవ్ ఈడ ఈడ హైదరాబాద్లో మంచి మంచి పైల్వాన్లు, యాదవులు, ముదిరాజులు, బెస్తోళ్ళు చాలా బలమైన వాళ్ళు ఉన్నారు చే చూడండి. మరి మనం అందరం హిందువులమే కదా సమానంగా. సరే పేదోళ్ళు అంటే ఇడిచిపెట్టండి అండి, మా మాల మాదిగోళ్ళు అంటే పేదోళ్ళు ఉన్నారు, మా బట్టన్లు అంటే బలమైన పట్టుకున్నారు, ఇడిచిపెట్టండి. బీసీలో సాహసం చేయండి కదా. మార్వాడి అందరం హిందువులమే కదా, మార్వాడి, గుజరాతీ, రాజస్థాన్, తెలంగాణ బీసీ సమాజం కళ్యాణ వేదికను ఏర్పాటు చేయండి. అప్పుడు ఏర్పడుతుంది ఎవడు హిందువు ఎవడు హిందువు కాదు చూద్దాం. ఈ సవాల్ని స్వీకరించమని చెప్పి ఉస్మానియా యూనివర్సిటీ సాక్షిగా
అంటే మొన్న ఒక మీడియా ఛానల్లో డిబేట్ జరుగుతున్న క్రమంలో ఆ మీడియా యాంకర్గా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన మీడియాకు ఏదైనా అందులో ఎంత స్థాయిలో ఉన్నా కూడా యాంకరింగ్ చేస్తున్న క్రమంలో వాళ్ళ సంస్కృతి దాండియాను మీ మీదికి, ఆ దాండియా వాళ్ళు ఆడుకుంటే దాండియా తెలంగాణలో అందరికీ అలవాటు అయితే మీకు వచ్చిన నొప్పి ఏంది, అసలు ఆ సంస్కృతి పేరుతోని మీరు చేస్తున్నటువంటి ముచ్చట ఏంది, వాళ్ళు ఏం సంస్కృతి నాశనం చేసింది ఏమున్నది, దాండియా నేర్పిస్తే తప్పేమున్నదని మాట్లాడిండు.
నేను అడుగుతున్న మార్వాడి, గుజరాత్, రాజస్థాన్ ఎవరినైనా గద్దరన లెక్క గోసి గొంగడేసుకుని పాట పాడమని. మరి ఆ సంస్కృతి ఇటు వస్తుంది, ఈ సంస్కృతి అటు ఎందుకు పోతలేదు అంటే మా సంస్కృతి అంత నీచమైందా?
మా సంస్కృతి అంత నీచమైందా? మాలాగా మూడు నామాలు పెట్టుకొని శివుని స్తోత్రం చదువు. మరి వేములవాడ రాజరాజేశ్వర స్వామి దగ్గరకు పోయి పోయి మాలాగా చేయి, మా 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 ఒగ్గు కథ చెప్పే బిడ్డలాగా చేయి, మా మా గొల్ల కురుమలు చేసేదాకా చేయి నువ్వు. మరి నీ సంస్కృతి ఎందుకు మా మీదకి వస్తున్నాడు, మా సంస్కృతి మీ దగ్గరకు వస్తలేదు అంటే అంటే మీ సంస్కృతిని మేము గౌరవించాలి, కానీ మా మా గొల్ల కురుమల సంస్కృతిని నువ్వు గౌరవించవు, మా ఒగ్గు కథ నువ్వు గౌరవ చెప్పురా. మరి ఒక్కడన ఒక ఒగ్గు కథని చెప్పి గద్దరలాగా ఒక పాట పాడిపి ఒక ఒక మార్వాడు నచ్చి పాడమను ఓ అనుమాను అంటే ఇది ఏ సంస్కృతి ఎవరి మీద దాడి చేస్తున్నట్టు? నా సంస్కృతి నీ దగ్గరకు వస్తలేదు, but because you are not going to respect my culture. But నా సంస్కృతిని నా మీద రుద్దుతావు నువ్వు. ఏ దాండియా ఆడుకుంటే తప్పేందంటే మరి ఇప్పుడు వంద మంది మా ఆడపిల్లలు దాండియా కొడితే తప్పలేదు, కానీ మీ దాంట్లో ఒక ఇద్దరు పురాణాలు గద్దరం లెక్క గోరటి వెంకరం లెక్క తయారైతలేదే. ఏరి మీ ఇప్పుడు మీ మీ పిల్లలు ఈ తెలుగు మీడియంలో చదువుకున్నారు, ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నారు, అనర్గళంగా తెలుగు మాట్లాడుతున్నారు, వాళ్ళు కూడా తెలుగు వాళ్ళలాగా జీవిస్తున్నారు. కానీ మరి మా కల్చర్ మీ లోపల రావట్లేదే. ఒక మార్వాడని చూపెట్టు మరి తెలంగాణ జానపదాన్ని వాడేటోని అంటే మీ కల్చర్ మా మీద చూపిస్తారు, కానీ మా కల్చర్ని మాత్రం మీరు రిసీవ్ చేసుకుంటే ఈయన అర్థమవుతుంది ఎవడెవడి కల్చర్ని రెస్పెక్ట్ చేస్తున్నాడు. మేము ద్వేషించిన అట్లా మేము ద్వేషి మీ కల్చర్ని ద్వేషించుంటే నీ దాండియా పాట మా గ్రామాలకే రాదు. మా బతుకమ్మ దాంట్లో మీ దాండియా పాటకు మేము విలువనిచ్చినాం, కానీ మీ మీ దాండియాలో మా మా కల్చర్కి విలువనిచ్చింది చూపెట్టు ఒకటి.
అంటే కల్చర్ ఏం నాశనమైంది?
నేనే నేనేమంటున్నా, ఇది ఖచ్చితంగా నీ నీది నా మీద రుద్దుతున్నావు, నాది నువ్వెందుకు తీసుకుంటలేవు? ఇద్దరం భారతీయులమే. నువ్వు తెలంగాణలో పుట్టినావు, నీ తాత తెలంగాణలో పుట్టిండు, నీ అయ్య తెలంగాణలో పుట్టిండు, నా తాత తెలంగాణలో పుట్టిండు, నా అయ్య తెలంగాణలో పుట్టిండు. నా కల్చర్ నుంచి నీకు ఒక్క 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 పర్సెంట్ కనబడతలేదే. అంటే నా కల్చర్ నువ్వు రిసీవ్ చేసుకుంటలేవంటే అది బ్యాడ్ కల్చర్ కింద నువ్వు నిర్ణయించుకున్నావు కాబట్టి కదా. ఇది ఇది కల్చర్ విధ్వంసం కాకపోతే ఏంది? ఖచ్చితంగా కల్చర్ విధ్వంసం.
అంటే గోరటి రమేష్ పాట పాడిన తర్వాత ఆయనను పోలీసులు ఎస్ఓటి పోలీసులు తీసుకెళ్ళిన తర్వాత ఆ పాట ఫేస్బుక్ నుండి డిలీట్ అయింది. ఆయనను N9 Media వేదికగా మేము ఆ వివరణ అడిగితే మమ్మల్ని డిలీట్ చేయమన్నారు అని చెప్పేసి చెప్పాడు ఆయన. సో అంటే పోలీసులు డిలీట్ చేసిన తర్వాత ఇక మళ్ళీ పాట పాడేటువంటి ధైర్యం తెలంగాణ సామాజికంగా అంటే తెలంగాణలో ఉన్నటువంటి ఏ ఒక్క సింగర్ చేయలేదు, ఇప్పటివరకు ఒక పాట రాలేదు అని అంటే ఆ పాటలు రాకపోవచ్చు, భయపడ్డారు అనుకోవచ్చా?
ఈ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రూలింగ్లో ఉంది, తెలంగాణ పోరాటం నడుస్తూనే ఉంది. ఎవడాపగలిగిండు? అయ్యో నివా నువ్వు అవ్వో నివా తెలంగాణోనికి తోటి పాలో నివా, ఎవరాపగలిగిండు? తోటి అన్నదమ్ముళ్ళు, మాతృభాషికులు, మన పక్కోళ్ళు తిక్కలెత్తే ఆలమ్మిని ఆగనున్నాం, నువ్వెవడు అసలు నాకు అర్థం కాదు. అది చాలా పెద్ద తప్పు. ఒక్క గోరేటి రమేష్తో డిలీట్ చేపిస్తే వందలాది గోరటి రమేష్ పాటలు వస్తాయి. చాలా ఓ అయ్యో ఓపిక పట్టు చేస్తున్నారు, చాలామంది కళాకారులు చేస్తున్నారు.
లేదు, కనబడలే కదా, ఇప్పుడు పది రోజులు దాటింది.
ఎవరు ఆపుతారో చూద్దాం.
లేదు, ధైర్యం లేదు ఇప్పటివరకు అయితే ఏ కళాకారుడు కూడా ధైర్యం చేయలేదు అన్నది బయట టాక్.
తెలంగాణ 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 ప్రజలకు, తెలంగాణ రచయిత కవి గాయకులకు ఉన్నదే ధైర్యం. నువ్వు ఎవరినైనా what is your profession, what is your qualification అని చెప్పి అడుగుతావు కావచ్చు, కానీ తెలంగాణలో క్వాలిఫికేషన్ ఏంటంటే తిరుగుబాటే.
ఒకవేళ నువ్వు భారతదేశంలో ఈ ఓ- ఒక ఒక ఏ ఏ ప్లేస్లోనైనా సరే, వాడు ఉత్తరప్రదేశ్లో ఉండని, వాడు జార్ఖండ్లో ఉండని, వాడు శ్రీనగర్లో ఉండని, ఒక్కోడు తిరుగుబాటు చేసిండు, వంద మందిలో ఒక్కడే తిరగబడ్డాడంటే వాడు పక్క తెలంగాణలో ఉంటాడు. అది తెలంగాణకు ఉన్నటువంటి ప్రొఫెషన్. తెలంగాణ ప్రొ- తెలంగాణ ప్రజల ప్రొఫెషన్ ఏంటంటే తిరుగుబాటు. అది ఎక్కడ కూడా అన్యాయాన్ని ఓర్చుకునే గుణం కలిగింది కాదు. అది నువ్వు దుబాయ్లో చూసుకో, సౌదీలో చూసుకో, ఏడైనా సరే అణిచి వేస్తే ఎవ్వడు తెలంగాణలో ఓర్చుకోడు, తిరుగుబాటు చేస్తాడు.